అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఎనిమిదవ mahatma gandhi గారి వర్ధంతిని పురస్కరించుకొని పట్టాభిపురం దగ్గర ఉన్న ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అహింసే తన ధర్మంగా, అహింసే పరమోధర్మంగా భావిస్తూ బ్రిటిష్ వారిని భారతదేశం నుంచి తరిమి కొట్టి స్వేచ్ఛావాయువులను పీల్చుకునేలాగా చేసిన మహోన్నత వ్యక్తి. ఆదర్శాలు ఎదుటివారికి చెప్పడమే కాదు, తను స్వయంగా పాటించి మాత్రమే చెప్పాలి అని నిలిచిపోయిన గొప్ప వ్యక్తి. మన పితామహుడుగా, మనం మన ఫాదర్ ఆఫ్ నేషన్గా ఈరోజు మనం ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నాము అని అంటే ఆయన జీవిత విధి విధానాలు పాటించిన ఆయన స్ఫూర్తియే మనకి ఆదర్శంగా ఈరోజు ఆయన్ని గుర్తు చేసుకోవడం నిజంగా మన అందరి కర్తవ్యం, మనందరి ధర్మం. ఇలాగ ఘన నివాళులు అర్పించి కేవలం ఆయనకి దండ వేసి మాత్రమే గ్రాటిట్యూడ్ తెలుపుకునే పరిస్థితే తప్ప అంతకు మించి మనము అలాంటి మహామనిషికి ఏమీ చేయలేని పరిస్థితి. అయితే ఆయన స్ఫూర్తిలో ఏ ఒక్కటైనా అసత్యాన్ని కావచ్చు, లేదంటే ఆ అధర్మాన్ని కావచ్చు, లేదంటే అబద్ధాన్ని కావచ్చు, ఇలాంటివి ఏ ఒక్కటి పాటించినా కూడా మనం ఆయనకి నిజమైన నివాళులు కానివ్వండి, జయంతి కానివ్వండి చేస్తున్నట్టుగా మనం భావించవచ్చు. కాబట్టి ఈ నేటి తరానికి, భావి తరాలకి కూడా స్ఫూర్తిదాయకంగా నిలిచే ఆయన చరిత్రని మరొక్కసారి మనందరం స్మరణ చేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారాలండి.
జాతిపిత mahatma gandhi గారి డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ముప్పై డివిజన్ పరిధిలోని జూట్ మిల్ గల mahatma gandhi గారి విగ్రహం వద్ద ముప్పై ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ కార్యకర్తల నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి గల్లా మాధవి గారు విచ్చేసి గాంధీ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరికీ కూడా తెలియజేస్తున్న ఏదనగా, మన స్వతంత్రం కోసం గాంధీ గారు ఎన్నో ఎన్నో త్యాగాలు చేసి వారు అహింస, అధర్మం, అట్లాగే సత్యాగ్రహం వంటి కార్యక్రమాలు చేసి స్వతంత్రం సాధించారు. అట్లాగే మనం నేటి తరం కానీ రాబోయే తరం కానీ గాంధీ గారు చేసిన త్యాగాలను గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మనం వారి చూపిన బాటలో నడవాలని చెప్పి అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటా ఉన్నాం.